Telugu వెండితెరపై ఒకప్పుడు నటీమణులుగా తమ నటనతో అలరించి మంచి కీర్తి ప్రతిష్టలని, డబ్బుని సంపాదించుకున్న అలాంటి గొప్ప నటీమణులు చివరి రోజుల్లో వారి జీవితాలు ఎంత దుర్భరమైన పరిస్థితుల్లో అష్టకష్టాలు పడుతూ కన్నుమూసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. వెండితెర మీద నటనతో అలరించిన ఈ గొప్ప నటీమణుల జీవితాలు చివరి రోజుల్లో ఇలా ఎందుకు ముగిసిపోయాయో అని అనేది అప్పుడు ఎవరికీ అర్థం కాని ఓ ప్రశ్నే అని చెప్పాలి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఓ యాక్ట్రెస్ గురించే. ఇండస్ట్రీలోకి చిన్న వయసులోనే అడుగుపెట్టి అప్పట్లోనే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, కాంచన, భానుమతి వంటి వాళ్లతో కలిసి చిన్న వయసులోనే వాళ్ళకి తల్లి పాత్రలోను, కొన్ని సందర్భాలలో హీరోలకి చెల్లెల పాత్రలోనూ నటించి అలరించింది. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వందలకి పైగా సినిమాలలో నటించడం, తన కళ్లతోనే హావభావాలు పలికిస్తూ విభిన్నమైన పాత్రలతో అలరించిన గొప్ప నటీమణి ఝాన్సీ గారు. అలాంటి ఝాన్సీ గారు ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో పడిపోయారో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. వెండితెర మీద ఓ నటిగా ఓ వెలుగు వెలిగి, అంతేకాకుండా కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తులను కూడబెట్టుకొని ప్రొడ్యూసర్గా మారి సినిమా రంగంలో నిర్మాణ సారథ్యాలు చేపట్టి తీసిన సినిమాలు పూర్తిగా నష్టపోవడంతో ఆస్తులను పోగొట్టుకొని అయిన వాళ్లు దూరమైపోయి కొడుకులు ఇద్దరు తనని దరిచేరనీయకుండా నిరాదరణకి లోనై ఒంటరిగా ఓ చిన్న గదిలో ఆవిడ జీవితాన్ని గడుపుతోంది. ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వింటూ ఉంటే ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించాయి. మరి ఇంతకీ ఝాన్సీ గారి విషయాలు ఏంటో ఆ వివరాల్లోకి వెళ్తే, ఝాన్సీ గారు అనగానే ఎవరబ్బా అని అనుకుంటున్నారా? పొరపాటున ఇప్పటి లేటెస్ట్ యాంకర్, సపోర్టింగ్ యాక్ట్రెస్ అనుకోకండి. ఈ హీరోయిన్ మన ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో కలిసి నటించిన యాక్ట్రెస్. సినిమా ఇండస్ట్రీలోకి చిన్న వయసులోనే, అంటే కలిమిలేములు అన్న సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఎస్ వరలక్ష్మికి కూతురుగా నటించింది. ఇక ఆ సినిమా నుండి వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమా అవకాశాలు, వరుసగా ఐదు వందలకి పైగా సినిమాలలో నటించింది. కలిమిలేములు తర్వాత చివరికి మిగిలేది, అంతస్తులు, ధర్మదాత, యుగ పురుషుడు, ఇక మన బాపు గారు దర్శకత్వం వహించిన ప్రతి సినిమాలోనూ, ముఖ్యంగా పెళ్లి పుస్తకంలో గుమ్మడి గారికి భార్యగా నటించారు. కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన శంకరాభరణం సినిమాలో మంజు భార్గవికి తల్లిగా నటించింది ఎవరో కాదు, స్వయానా ఝాన్సీయే. అలా కె విశ్వనాథ్, బాపు గారి దర్శకత్వం వహించిన ఎన్నో సినిమాలలో ఎన్నో మంచి పాత్రలతో నటించి అలరించింది. మరి అలాంటి ఝాన్సీ గారు నటిగా రాణిస్తున్న రోజుల్లోనే కీర్తి ప్రతిష్టలతో పాటు డబ్బును కూడా గటించి గడించింది. ఆవిడ భర్త ఒక వ్యాపారవేత్త. అంతేకాదు, కొన్ని సినిమాలకి ఆయనే ఫైనాన్షియర్గా కూడా పనిచేసేవాడు. అలాంటి నేపథ్యంలోనే తాను కూడా సినిమాల్లో వచ్చిన డబ్బుతో మళ్లీ సినిమాలే నిర్మించాలి అన్న సదుద్దేశంతో కొన్ని సినిమాలకి ప్రొడ్యూసర్గా మారింది. దురదృష్టం ఏంటంటే ఆమె నిర్మాణ సారథ్యం చేపట్టిన సినిమాలు ఘోరంగా నష్టపోవడం.
మన హీరో సుమన్ నటించిన ఖైదీ ఇన్స్పెక్టర్ సినిమాకి కూడా ప్రొడ్యూసర్గా వ్యవహరించింది ఎవరో కాదు, మన ఝాన్సీ గారు. అలా చిట్ట చివరి రోజుల్లో నిర్మాతగా మారి ఆవిడ సంపాదించిన ఆస్తులన్నింటినీ కోల్పోవడం జరిగింది. అప్పులు ఎక్కువ అవ్వడం, ఫైనాన్షియర్ల దగ్గర తీసుకున్న డబ్బులను తిరిగి ఇవ్వడానికి దాదాపు ఆవిడ కొన్ని కోట్ల విలువ చేసే ఐదు ఇళ్లని అమ్ముకోవడం జరిగింది. అలా చిల్లి గవ్వ లేకుండా ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో హైదరాబాద్లోని మాదాపూర్లో ఓ చిన్న ఇంట్లో ఉంటుంది ఆవిడ. ఇక ఆవిడే స్వయంగా ఆస్తులు, కీర్తి ప్రతిష్టలు అన్నీ ఉన్నప్పుడు అందరూ మన దగ్గరికి వస్తారు. ఎప్పుడైతే అవన్నీ పోతాయో అందరూ మనల్ని దూరం పెడతారు. ఏది పోయినా నాకు బాధ అనిపించలేదు, కానీ అయిన వాళ్ళకి నిరాదరణకు లోనవ్వడం నేను తట్టుకోలేకపోయాను అంటూ ఆవిడ కన్నీరు మున్నీరు అవుతూ చెప్పుకొచ్చింది. ఇంకా మాట్లాడుకొస్తూ, ఎంత ఆస్తి పోయినా ఏది పోయినా నాకేం బాధ లేదు, కానీ నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయిపోయి మనవళ్ళు మనవరాళ్ళు కూడా ఉన్నారు, కానీ నా కొడుకులు ఇద్దరూ నన్ను చూసుకోరు, వాళ్ళ నిరాదరణే నన్ను ఇంకా కృంగతీస్తుంది అంటూ తన దీనస్థితిని గురించి ఈ మధ్య కాలంలో ఆవిడిచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఝాన్సీ గారు మాత్రమే కాదు, ఆవిడ అన్న కూడా ఒకప్పుడు తెలుగు చలనచిత్ర సీమ రంగంలో ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్. ఆయన ఎవరో కాదు, పర్వతనేని సాయి కుమార్. ఆర్ట్ డైరెక్టర్గా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ గారు నటించిన ఎన్నో సినిమాలకి పనిచేసి కీర్తి ప్రతిష్టలు గడించిన వాడే. అలా ఝాన్సీ గారి అన్న కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖుడే. పైగా పర్వతనేని సాయి కుమార్ గారు కూడా మాట్లాడుకొస్తూ ఝాన్సీ తన సొంత చెల్లెలని, ఇక తన చెల్లెల్ని ఇండస్ట్రీ వైపు తీసుకురావడానికి ఆ రోజుల్లో ఆయన కూడా ఎంతో కష్టపడ్డాడు అని, అసిస్టెంట్ ఆర్ట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఆ తర్వాత ఆర్ట్ డైరెక్టర్గా దాదాపు వందకు పైగా సినిమాలకి పనిచేశాడు. ఇక తన చెల్లెల్ని నటిగా వెండితెర మీద చూడటం కోసం అప్పటి డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి చేతి కింద వాటంతో ఉంటూ వాళ్ళకి కావలసినవి అందిస్తూ జ్యూసులు అవి సప్లై చేస్తూ అలా తన చెల్లెల సినిమా అవకాశాలకు అందించడం కోసం చాలా కష్టపడాల్సి వచ్చింది అంటూ ఆయన చెప్పుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. తెలుగు వెండితెర మీద ఒకప్పుడు నటిగా ఓ వెలుగు వెలిగి తరువాత అనుకోని ఆర్థిక ఇబ్బందులతో ఇప్పుడు ఒంటరిగా జీవితాన్ని గడుపుతోంది ఈ ఒకప్పటి మోస్ట్ టాలెంటెడ్ యాక్ట్రెస్ అయిన ఝాన్సీ గారు. మరి అలాంటి ఝాన్సీ గారి అన్న కూడా తెలుగు చలనచిత్ర సీమ రంగానికి చెందిన ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్ అన్నమాట. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.